Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు ఉగాది కానుకగా నీకు రాబోయే శుభవార్త నేను చెప్పబోతున్నాను తల్లి. శ్రద్ధ చేయకుండా తప్పకుండా విను, నీ మనస్సు సంతోషపడుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో మనకు ఉగాది కానుకగా ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే, తల్లి ఏం చేయాలో తెలియని ఆందోళన పరిస్థితుల్లో ఉన్నావు, ఏం చేస్తే బాగుంటుందో, ఎవరైనా నాకు సలహా ఇస్తే బాగుంటుంది కదా అని మనసు ఆరాటపడుతూ ఉంది. ఎవరు నాకు సహాయపడతారు, ఎవరు నా కష్టాన్ని తీరుస్తారు, నేను ఇప్పుడున్న ఈ గందరగోళాన్ని నుంచి ఎవరైతే నన్ను బయటపడేస్తారో అని నువ్వు తాపత్రయపడుతున్నావు. ఎవరో ఎందుకు తల్లి, నేనున్నాను కదా, నీ బాబాని నీ వెంటే ఉంటాను, కష్టంలో నీకు తోడున్నాను, అలాగే బాధలో తోడున్నాను, నీ సంతోషంలో కూడా తోడుంటాను. సాయి అని నువ్వు ఒక్కసారి పిలిచినప్పుడు సంతోషంగా నీ దగ్గరకు నేను వస్తాను. బాబా అని నన్ను ఆప్యాయంగా పలకరించినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు. మీకు ఒక విషయం తెలుసా, నే ఇప్పుడు కూడా నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ నన్ను పిలిచిన వెంటనే నేను తక్షణమే అక్కడుంటాను. వాళ్ళ కష్టమైన సంతోషమైన, కష్టమైతే కష్టాన్ని తొలగిస్తాను, సంతోషమైతే ఆ సంతోషాన్ని నేను పంచుకొని ఆశీర్వాదాన్ని ఇస్తాను. ఈ ఒక్క విషయం మీరు తెలుసుకుంటే నాకు ఎవరున్నారు అనే ఒక మీకు అర్థం లేని ప్రశ్న అనేది ఉండదు. నాకు నా బాబా ఉన్నారని మనస్ఫూర్తిగా మీ మనసు అనేది కుదురుపడుతుంది, సంతోషపడుతుంది. ఇక రాబోయే ఉగాదికి నీ మనసు సంతోషపడేలా నీకు మంచి శుభవార్త అనేది తీసుకొస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ నాతో చెప్పుకోవాలి అని చెప్పి షిరిడీకి వెళ్ళి నా మనసులోని ఆందోళన ఆవేదన అంతా నా సాయి దగ్గర వెలగొక్కాలి అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, తప్పకుండా రా తల్లి. నువ్వు ఎక్కడున్నా నేను వింటాను. షిరిడీకి వచ్చి నాకు విన్నవించుకోవాలని లేదు. నువ్వు ఎక్కడ నన్ను ప్రార్థించినా నేను తప్పకుండా నీ మాటలు అనేవి ఆలకిస్తాను, నీకు అనుగ్రహం అనేది ఇస్తాను, నీకు కష్టాన్ని తొలగిస్తాను. కానీ నువ్వు ఆశపడుతున్నావు షిరిడీ రావాలి, షిరిడీ వచ్చి నీ బాధను వెల్లడించుకోవాలి అని. సంతోషంగా రా బిడ్డ, నువ్వు వచ్చి నా దర్శనం అనేది చేసుకొని నీ ఆశ కూడా నెరవేర్చుకో. కానీ నువ్వు కష్టపడి ఏదో ఇబ్బందులు పాలయ్యి అనేది రావద్దు, సంతోషంగానే రావాలి. నీ మనసులో నీకు ఉన్న కోరిక అతి త్వరలో తీరబోతుంది. రాబోయే ఉగాది కానుకగా నీ ఆశ అనేది నెరవేరుతుంది తల్లి.
తప్పకుండా నీ మనసులో భారాన్నంతా దింపుకొని ప్రశాంతంగా ఉండు. జరుగుతుందా లేదా అనే ఒక ఆందోళన అనేది పెట్టుకోకుండా ప్రశాంతంగా నీ పనులనేవి నువ్వు చక్కగా చూసుకో. ఇక Shirdi వచ్చి బాబాకి వెల్లడించాలి అన్న నీ ఆవేదన నాకు చెప్పమ్మా. ఎక్కడైనా సరే నా ప్రతిమను చూసి నువ్వు చెప్పుకున్నప్పుడు తప్పకుండా నేను వింటాను. జరిగిన తర్వాత నువ్వు ప్రశాంతంగా నా షిరిడీకి రా. నువ్వు అతి త్వరలో నా షిరిడీకి, నా ద్వారకామాయిలో అడుగు పెట్టబోతున్నావు. ఇది నా పిలుపుగా నిన్ను పిలుస్తున్నాను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆందోళన అవసరం లేదు. ఇంకొక విషయం ఏమిటంటే, నువ్వు నీ సమస్య నుంచి నువ్వు ఎప్పుడైనా సరే బయటపడాలన్నా, నీ కోరిక తీరాలన్నా ఒక విషయం అనేది నువ్వు గట్టిగా చేయాలి. అదేంటంటే నమ్మకం. నాకు నా బాబా ఉన్నారు, నేను చేసే ప్రయత్నం చేస్తాను, నాకు తప్పకుండా నా బాబా మంచి ప్రయోజనం అనేది ఇస్తారు అని చెప్పి గట్టి నమ్మకంతో ఉండాలి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా నేను కాపాడేలా చేస్తాను. కాబట్టి ఈ ఒక్క విషయం అనేది నువ్వు ఎప్పుడూ వచ్చి మరవకుండా పాటించినట్లయితే నీకు రాబోయే కాలమంతా శుభమయంగా ఉంటుంది, సంతోషకరమైన కాలంగా ఉంటుంది. ఎందువల్లంటే నా నమ్మకాన్నే నీ దగ్గరకు నన్ను చేరుస్తుంది తల్లి. ఈ ఒక్క విషయం ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. నువ్వు ఎంతో నిజాయితీ గల వ్యక్తివి. ఆ నిజాయితీ మీదే ఎప్పుడూ ఉంటావు, ధర్మ బాటలో నడుస్తూ ఉంటావు, నిజాయితీని గౌరవిస్తూ ఉంటావు. ఆ నిజాయితీ వల్లే నిన్ను నాకు దగ్గర చేసింది తల్లి. ఎక్కువగా మనిద్దరికీ అనుబంధ సంబంధం అనేది ఏర్పరిచింది నీ నిజాయితీనే. ఎప్పుడు కూడా నిజాయితీగా అనేది నువ్వు ఉంటూ నీ ప్రయత్నం అనేది గట్టిగా చేస్తూ ఉంటావు. కష్టాన్ని మీద ఫలితం ఎదురు చూసే నీకు తప్పకుండా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. ఇక నేను కోరుకున్నది ఎప్పుడు నెరవేరుతుందో బాబా అంటే, ఏది కూడా జరిగిన అనుకున్న వెంటనే జరగదు తల్లి. కాస్త సమయం అనేది తీసుకుంటూ ఉంటుంది. కాలానికి కూడా మనం వ్యవధి ఇవ్వాలి కదా. వెంటనే నువ్వు అనుకున్న వెంటనే జరిగిపోతే ఇక భగవంతుడు ఎందుకు, కాలం ఎందుకు, ఈ పంచభూతాలు ఎందుకు చెప్పు. అన్నిటినీ దాటుకోవాలి. ఓర్పు, సహనం అనేది నువ్వు కాలానికి ఇవ్వాలి. అప్పుడే నువ్వు కోరుకున్న గమ్యానికి చేరగలవు. ఒక స్థలానికి నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంత దూరం ప్రయాణం అనేది అవసరం కదా. ఇక్కడ నుంచి అక్కడ ఎగిరిపోలేం కదా. కాబట్టి ఆ ప్రయాణాన్ని నువ్వు ప్రయాణించాల్సిందే. దానికే కొంత సమయం అనేది పడుతుంది. అలాగే నీ కోరికలు అనేది తీరటానికి నువ్వు కొంత సమయం అనేది నువ్వు వేచి ఉండాల్సిందే. ఏది కూడా వెంటనే జరిగిపోతే నీకు దాని విలువ అనేది తెలుసుకుండా పోతుంది. నువ్వు కష్టపడి దానికోసం ఆరాటపడుతూ ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో గట్టి ఫలితం రావాలని కోరుకుంటూ తర్వాత వచ్చిన ఫలితానికే విలువ ఎక్కువ, నీకు సంతోషం ఉంటుంది. అంతే. అలా కాకుండా నువ్వు కోరుకున్న వెంటనే జరిగిపోతే దానికి అర్థం అనేది ఉండదు. అది వెంటనే దూరమైనప్పుడు నీకు బాధ కూడా అనిపించదు. అందువల్లే ఎప్పుడు కూడా వేచి ఉండి నువ్వు కష్టపడి సంపాదించుకున్నది ఎప్పుడైనా దూరం అయిపోతుందేమో అని దాన్ని గట్టిగా నువ్వు సాధించుకోవాలనే ప్రయత్నం కూడా చేస్తావు.
ఈజీగా వచ్చిన దాన్ని అశ్రద్ధ చేస్తావు. అంతేకాని నీ బాబాకి నీకు దూరం పెంచాలన్నది నా ఉద్దేశం కాదమ్మా. నీతో నేను ఎప్పుడూ దగ్గర సంబంధం ఉండాలనే కోరుకుంటాను. అలా కాకుండా నా బిడ్డని నేను దూరం చేసుకుంటానని చెప్పు. మరొక విషయం ఏమిటి అంటే నీలో ఉన్న భయాన్ని తొలగించుకో. నాకు జరుగుతుందా జరగదా, చేయగలనా లేదా, వస్తుందా రాదా అనే భయాన్ని తొలగించుకో. ఆ భయం నీలో పోయినప్పుడే నువ్వు చేయవలసిన పని నువ్వు ధైర్యంగా చేయగలవు. అప్పుడే నీకు ఒక కాన్ఫిడెంట్ అనేది కూడా వస్తుంది. కాబట్టి భయాన్ని తొలగించుకో తల్లి. ఇక నీ సంకల్పాన్ని నీ సంకల్పం మీద గురిచూపాలి. నువ్వు ఏదైతే అనుకున్నావో అది సాధించాలి అని చెప్పి నా దగ్గర వేడుకుంటున్నావో అది తప్పకుండా సాధించడానికి నీ వంతు ప్రయత్నం 100కి 100% ప్రయత్నించాలి. తప్పక నీ సంకల్పాన్ని నేను నెరవేరుస్తాను. నీ లక్ష్యాన్ని చేరుకో. నీ భయాన్ని వదిలేసి నీ సంకల్పాన్ని నా దగ్గర పెట్టేసి నీ లక్ష్యాన్ని చేరుకో. నీ కుటుంబాన్ని ఎలా కాపాడాలి అనే ఒక ఆలోచన విధానంతో నువ్వు వెళ్ళు. ఎందువల్లంటే నువ్వు భయపడుతూ ఉంటే ఏదీ సాధించలేవు. వీటన్నిటినీ నా పాదాల చెంత వదిలివేసి నువ్వు నిన్నే నమ్ముకుని ఉన్న నీ కుటుంబం కోసం కష్టపడు. నీ కుటుంబం కోసం కష్టపడినప్పుడే నీ వాళ్ళని సంతోషంగా చూసుకోగలవు. అప్పుడే కదా నీ కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వహించి నీ కుటుంబీకులను సంతోషపరచుకో. అర్థమైంది కదా? ఇక నీ కోరిక ఏదైతే ఉందో ఎన్నో రోజుల నుంచి నీ ఆశలన్నీ ఈ ఉగాది లోపల తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఉగాదికి నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నువ్వు చేరవలసిన గమ్యాన్ని చేరుకుంటావు. నా ఆశీర్వాదంతో తప్పకుండా అవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇక నుంచి నీ మనసులో ఉన్న చింతనంతా బయటికి వదిలేసి సంతోషంగా నీ పని మీద నిమగ్నం చేయి. దానికైన ఫలితం నేను తప్పక తీరుస్తాను. ఈ ఉగాది ఈ సంవత్సరం కొత్త సంవత్సరమే కాకుండా నీ జీవితంలో కూడా ఒక నవ వసంతం రావాలి, వస్తుంది అనే ఒక నమ్మకాన్ని నువ్వు పెంచుకో. తప్పకుండా దాన్ని ఆశీర్వాదం నేను ఇస్తాను. అర్థమైంది కదా? ఈ రాబోయే ఉగాది నుంచి నీ కాలం మంచి కాలంగా మారుతుంది. నీకు జరగబోయేదంతా అదృష్టం అనేది నీకు కలుగుతుంది. కాబట్టి సంతోషంగా నీ పనుల మీద నువ్వు మనసు పెట్టి చేసుకో. సంతోషంగా ఉండు. నీ మనసు ఆనందంగా ఉండేటప్పుడే నువ్వు ఏదైనా చేయగలవు తల్లి. అర్థమైంది కదా? నీ బాబా మాటలు అర్థమైతే తప్పకుండా పాటించి ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీతోనే ఉంటాను.
ఓనర్கிட்ட சைன் வாங்கினா போதுமா சார்?
నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి?
போதும் சார். அவங்களோட ஆதார் கார்டு, பேன் கார்டு வாங்கி வச்சுக்கணும்.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.
செட் எடுத்துட்டு போயிட்டு நம்ம ஆர்டிஓவில் கொடுக்குறோம். ஆமாம்.